Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఎప్పుడు కోరుకుంటా. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. నా ఛానల్ కొత్తగా చూస్తూ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఈ రోజు అయితే మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. మార్నింగ్ లేచి స్టార్ట్ అయిపోయాము. ఇది ఒక ర్యాండమ్ వ్లాగ్ అండి. అంటే మొన్న సాటర్డే అనమాట. ఆ రోజు వెళ్ళాం మమ్మీ వాళ్ళ ఇంటికి. నాకు అప్లోడ్ చేయడం అవ్వలేదు. మార్నింగే లేచి ఫ్రెష్ అప్ అయిపోయి మమ్మీ వాళ్ళ ఇంటికి స్టార్ట్ అయిపోయాం. మమ్మీ వాళ్ళ ఇంటి ఎదురుగా వెంకటేశ్వర స్వామి గుడి ఉన్నది, మీకు ఇదివరకే చూపించాను కదండి. ఆ గుడికి అయితే వెళ్ళాము. చాలా బాగా డెవలప్ చేశారండి. ఇది వరకు నేను చూపించినప్పుడు వేరేలా ఉండేది, ఇప్పుడు మంచిగా రెనోవేట్ చేశారు. టెంపుల్ అయితే మాత్రం చాలా బాగా చేశారనమాట. డాడీ వాళ్ళు మూర్తి పెట్టిన తర్వాత అయితే ఇంకా బాగా డెవలప్ అయింది టెంపుల్ అనేది. మంచిగా పెయింటింగ్స్ అవి వేయించారు. మొత్తం యాగశాల అన్నీ కట్టారనమాట. చాలా బాగా రెనోవేట్ చేశారండి గుడిని అయితే మాత్రం. మేము వెళ్ళేసరికి ఆల్మోస్ట్ టెన్ అలా అయిపోయింది. టిఫిన్ అది ప్యాక్ చేసుకొని వెళ్ళిపోయామండి. అర్లీగా వెళ్దాం అనుకున్నాం కానీ అవ్వలేదు. మా ఇంటి దగ్గర వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి తర్వాత మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర గుడికి కూడా వెళ్ళాం అనమాట. చక్కగా చాలా రోజులైంది దర్శనం చేసుకుందాం అనేసి వెళ్ళాము. ఇక్కడ చూసారా యాగశాలది కట్టారని చెప్పాను కదా, యాగశాలది కట్టారు. మొత్తం గుడికి మొత్తం అంతా పెయింటింగ్స్ వేయించారు. తర్వాత టూ ప్రోగ్రామ్స్ ఏవో కండక్ట్ చేశారని కూడా చెప్పారండి. డాడీ వాళ్ళు పెట్టిన మూర్తి అయితే ఇదేనండి. వచ్చేసామండి, దర్శనం చేసుకొని మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. మా పుట్టిదైతే మేము వస్తున్నామంటే చాలండి, ఎంత వెయిట్ చేస్తుందో మా కోసం, అక్కడ రెడీగా ఉంటుంది అనమాట. మేమైతే ఎక్కేస్తున్నాం మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాము. చూసారా, మాకు welcome చెప్పడానికి అయితే వచ్చేసింది.
గోల వచ్చిన దగ్గర నుంచి.
అది పరిగెట్టుకొని వచ్చేసింది మమ్మీ అనుకొని. మా హస్బెండ్ అదే అంటున్నారు, వచ్చిన దగ్గర నుంచి గొడవ గొడవ అనేసి. ఈ లోపు ఏంటంటే చెల్లి అయితే కుకింగ్ చేసేస్తుంది. యాక్చువల్గా నేను చేసేదాన్ని, ఇప్పుడు ఏంటంటే అక్క నువ్వు వీడియో తీసుకొని నేను చేసేస్తానులే అనేసి కొంతవరకు మమ్మీ చెల్లి చేశారు. ఆ తర్వాత నేను అన్నాను నేను హెల్ప్ చేస్తానులే, ఇద్దరం కలిసి చేద్దాము అంటూ ఇద్దరం అలా మాట్లాడుకుంటూ కొంత కొంత అలా చేసేసుకున్నాం అనమాట. సాటర్డే కదా, వెజిటేరియనే ఉంటుంది ఇవాళ. సో సాంబార్ అయితే చేస్తున్నారు. సాంబారు, వంకాయ ములంకాడ కర్రీ, తర్వాత పొటాటో కర్రీ, ఆ తర్వాత ఆవకాయలు ఇవన్నీ ఉంటాయి కదండి, వాటితో అయితే లంచ్ సెట్ అయిపోయినట్టే. చిన్ను అయితే చేసేస్తుంది, కర్రీ చేస్తుంది అనమాట. తర్వాత మమ్మీ ఏంటంటే బియ్యం అవి కడగడం ఇవన్నీ చేస్తున్నారు. అప్పటికే అంటున్నాను, అమ్మ వెళ్ళమ్మ, రోజు నువ్వు చేసుకుంటావు కదా, వెళ్ళి కూర్చో మేము చేస్తాంలే అనేసి అంటున్నాను. నేను ఫాస్ట్గా డ్రెస్ చేంజ్ చేసేసుకొని కొంచెం హెల్ప్ చేసేస్తున్నాను. అదే ముగ్గురం కలిసి చేస్తున్నాం. చిన్నగా ప్లేస్ ఉంది, ఆ ముగ్గురం కలిసి చేస్తుంటే డాడీ అంటున్నారు ముగ్గురు కలిసి చేసేస్తున్నారు వంటలు అనేసి నవ్వుతున్నారు అనమాట.
అంటే అలా కూర్చొని మాట్లాడుకుంటూ అలా టైం స్పెండ్ చేస్తే ఆ డే అనేది ఎలా గడిచిపోతుందో కూడా తెలియదండి. ఏవేవో విషయాలు మాట్లాడుకుంటూ సరదాగా టైం స్పెండ్ చేస్తాం అనమాట.
డే అయితే ఇట్టే అయిపోయింది అనమాట.
మమ్మీకి అదే అడుగుతున్నాను, మమ్మీ స్టీల్వి కళాయిలు తీసుకున్నారనమాట. అవి ఏంటంటే ఏమ్మా నువ్వు అవి వాడవా అని అడిగితే మా చెల్లి అంటుంది, అక్క సేమ్ నేను కూడా ఇలాగే అడిగానని. ఏంటో అలా దాచి ఉంచుతారండి జాగ్రత్తగా. ఏ వస్తువైనా సరే మమ్మీ దగ్గర ఇప్పుడు చూసామంటే అది ఎన్ని ఇయర్స్ వరకైనా సరే అలాగే ఉంటుంది అనమాట. చాలా జాగ్రత్తగా నీట్గా వాడుకుంటారు. మమ్మీని చూసైతే నేర్చుకోవాలి ఖచ్చితంగాను. నేను అదే అంటున్నాను, అవి కూడా వాడుకో అమ్మా అప్పుడప్పుడు అనేసి చెప్తున్నాను నేను చెల్లెను. ఇక్కడ మమ్మీ అయితే బియ్యం అవి కొంచెం ఏరుతున్నారనమాట కడిగేసి పెట్టేయడం కోసం. త్వరగా చేసేసుకుంటే అలాగ అన్నీ మాట్లాడుకోవచ్చు. అలా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ నెక్స్ట్ డే అయితే సన్నిసత్త గుడికి వెళ్దాం అనేసి సడన్గా అనుకొని మేము బయలుదేరిపోయామండి. అందుకే మీకు ఆ వ్లాగ్ ముందు పెట్టేశాను, ఇది కొంచెం లేట్ అయిపోయింది. ఫస్ట్ ఏంటంటే చిన్ను రాను అని అన్నది, నేను అందరం కలిసి వెళ్తున్నాం కదా రా అనేసి అంటే అప్పటికప్పుడు తను కూడా వచ్చింది, అందరం కలిసి వెళ్ళాం గుడికి. అయితే మీకు ఆల్రెడీ ఆ వ్లాగ్లో చూపించాను. తర్వాత ఏంటంటే సాంబార్ అయిపోయిందండి. తర్వాత ఈ పిల్లలు ఉన్నారు కదా, వీళ్ళ కోసం అయితే పొటాటో ఫ్రై చేసేద్దాము అనేసి పొటాటో ఫ్రై కూడా ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేసింది. ఇంకో పక్క ఏంటంటే వంకాయ ములంకాడ కర్రీ కూడాను. అలా మాట్లాడుకుంటూ ముగ్గురు చేసేసుకుంటున్నాను అంట. మేము అన్నాము మేము చేస్తున్నాం కదమ్మా నువ్వు కూర్చో అంటే, అప్పుడేమో డాడీ అదే అంటున్నారు, వాళ్ళిద్దరూ చేస్తున్నారు కదా నువ్వెందుకు వెళ్ళి కూర్చో అంటే పాపం మమ్మీకి మనసు ఒప్పదు కదండి, ఏం కష్టపడిపోతున్నావా అనేసి. అలా అక్కడే నించొని మా వైపు అలా చూసుకుని ఉంటే నాన్న రామ్మ కూర్చో స్టూల్ వేసుకుని కూర్చో అనేసి అదే అంటున్నారు, ఎప్పుడు రావట్లేదు ఉండట్లేదు అనేసి. కానీ అవ్వడం లేదండి, ఎక్కడవుతుంది. మార్నింగ్ వెళ్ళాము, ఈవినింగ్ కల్లా వచ్చేసి వెళ్తుంది. ఈ స్కూల్స్ మళ్ళీ లంచ్ ప్రిపేర్ చేయడం ఇవన్నీ ఉంటాయి కదా, సో అవ్వట్లేదు. దగ్గర ఉన్నా సరే దూరంగా ఉంటే వెళ్ళి ఉండేవాళ్ళం, ఇప్పుడు దగ్గరికి రావడం వల్ల వెళ్ళి ఉండడానికి కూడా అవ్వట్లేదు. మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వచ్చేయడం అవుతుంది. సో మమ్మీ అదే గోల పెడుతున్నారు, ఇక్కడ ఉన్నాము మీరు దగ్గర ఉన్నా సరే రావడం లేదు అనేసి. సో హాలిడేస్ అలాగా అయిపోతున్నాయి కదా, వెళ్ళి ఒక రోజు ఉందాంలే అన్నట్టుగా వెళ్ళామన్నమాట. ఎంత అర్లీగా స్టార్ట్ అయినా ఇంట్లో పని మేడ్ రావడం ఇవన్నీ చేస్తూ ఉండడం వల్ల అవన్నీ చూసుకొని వెళ్ళేసరికల్లా టెన్ టెన్ థర్టీ అయిపోయింది. ఆల్మోస్ట్ కుకింగ్ అయితే ఒక ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ అయితే చెల్లి కంప్లీట్ చేసేసింది. తర్వాత ఏంటంటే పొటాటో ఫ్రై కోసం ముందుగా తాలింపు అది వేయించుకొని ఉల్లిపాయ పచ్చిమిర్చి అన్నీ వేసేసింది. ఇంకో పక్క ఏంటంటే పొటాటో కట్ చేసేసాను నేను. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేసేసుకున్నాం అనుకోండి, పని అనేది చాలా ఈజీగా అయిపోతుంది కదండి. దట్టు ఏంటంటే అలా మాట్లాడుకుంటూ ఎంత మాట్లాడినా ఆ డే అనేది అలా ఎంత ఫాస్ట్గా అయిపోయింది తెలుసా అండి. అంటే మా పొట్టిదాని డ్యాన్స్లు, మా పొట్టిదాని మాటలు, మేము మాట్లాడుకోవడం, అలాగా డే అంతా మాత్రం చాలా త్వరగా అయిపోయింది.
అంటే హాలిడేస్ టైంలోనే కదండి అవుతుంది, మిగతా టైంలోనైతే అవ్వదు కదా, అంత ఫ్రీగా ఉండలేము కూడాను. సో ఇక్కడ ఏంటంటే పొటాటో ఫ్రై కూడా చేసేస్తుంది. ఎక్కువ క్వాంటిటీలో చేయలేదు, కొంచెమే చేసింది అనమాట. మమ్మీ ఏంటంటే బఠానీలు కూడా నానబెట్టారు గారెలు చేయమని.
చెప్పు.
సో అవి ఎన్ని నానబెట్టారో తెలుసా అండి. నేను అదే అన్నాను, ఏంటమ్మా ఇన్నోటి నానబెట్టేసావనేసి. తర్వాత లంచ్ టైం అండి, అందరం కలిసి కూర్చొని ఒక్క దగ్గర హ్యాపీగా లంచ్ చేస్తున్నాం. చూసారా ప్లేట్ ఫుల్ అయిపోయింది. మా పొట్టిది వేషాలు వేస్తుంది. దానికి తినడం అంటే మహా కష్టం అండి. ఎంత పేచి పెడతా తెలుసా అండి. దానికి ఫస్ట్ పెట్టినా అందరికన్నా లాస్ట్ తింటుంది. మొన్న అదే జోక్ వేసుకున్నాను అనమాట. మొన్న మేము దేవరపల్లి వెళ్ళేటప్పుడు, అదే అమ్మమ్మ వాళ్ళు ఊరు వెళ్ళేటప్పుడేమో టిఫిన్ పెట్టాం. ఫస్ట్ ఆప్కి ఇచ్చేయండి తను లేట్గా తింటుందని చెప్తే అప్పుడు అక్కడ అతను అంటున్నారనమాట, అయితే ఆ అమ్మాయికి మీరు జర్నీ స్టార్ట్ అయినప్పుడే పెట్టడం స్టార్ట్ చేయాలి, అప్పుడు కంప్లీట్ అవుతుందేమో అని. అందరూ తినేసినా సరే ఇంకా అలా కూర్చొనే ఉంటుంది ప్లేట్లో, మొత్తం అంతా కలిపి వదిలేస్తుంది. చూడండి అందరూ కలిసి టీవీ చూస్తున్నారు.
హ్యాపీ.
ఇది వచ్చిందంటే బొమ్మలు తప్ప ఇంకొకటి చూడనివ్వదండి.
నాకు ఇస్తుంది.
మా డాడీకి దానికి అదే వార్ అనమాట. డాడీ ఏమో లంచ్ అయిపోయింది కదా ఫ్రూట్ తింటే మంచిదని పైనాపిల్ కోసారు. పైనాపిల్ తిననని ఎంత పేచి పెట్టిందో, పైనాపిల్ తింటే అంటే దాని నోరంతా అదోలా అయిపోతుందంట. తర్వాత చెప్పాను కదండి మమ్మీకి గారెలకి నానబెట్టారని.
నాకు ఇదే నచ్చింది.
ఈ గారెలు అయితే నేనే బాగా వేస్తాను అనమాట.
Look at here.
సో అందుకనేసి అమ్మ నేను వేసేస్తానులే అమ్మ అన్నట్టుగా నేనైతే వేసేస్తాను గారెలు. చాలా ఉక్కబెట్టేస్తుందండి, ఎంత వేడిగా ఉంది తెలుసా అండి. కానీ గారెలు అందరికీ చాలా ఇష్టం అనమాట, చాలా టేస్టీగా ఉంటాయి.
లైట్ ఎందుకు కనబడుతుంది?
మన వైట్ బఠానీ ఉంటాయి కదండి, అవి మనం ఒక ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ వాటర్లో నానబెట్టేసుకొని గారెల్లో వే వేసుకుంటే చాలా బాగుంటుందండి.
వామ్మో. పిత్తులు.
ఇంకెప్పుడైనా మీకు చూపిస్తాను ఆ ప్రాసెస్ అనేది.
హాయ్ చెప్పండి.
మమ్మీ నించొని అలా చూస్తున్నాను అనమాట. అదే అంటున్నాను, అమ్మ వెళ్ళమ్మ వెళ్ళి కూర్చో, మేము చేస్తున్నాం కదా అంటే పాపం మనసు ఒప్పదు, అలా వచ్చేసి మేము పని చేస్తుంటే అలా ఉండిపోద్ది అనమాట.
లేదు, ఆల్ గుడ్, హ్యాపీ కంగారు చేస్తుంది.
ఇక్కడ చూడండి మేము మాట్లాడుకుంటూ తింటూ అలా చిట్ చాట్ చేసుకుంటున్నాం. ఇది డ్యాన్స్లు వేస్తుంది చూడండి, ఎంత బాగా చేసింది చూడండి. మీకైతే కొంచెం నేను అలాగ సాంగ్ పెట్టి పెట్టాను, చాలా బాగా చేసిందండి పొట్టిదైతే మాత్రం డాన్స్. మేము మాట్లాడుకుంటుంటే పిచ్చి పిచ్చి వేషాలన్నీ వేయడం, అన్నీ అల్లరి పనులు చేస్తుంది చూడండి.
వెనకెళ్ళు వెనకెళ్ళు వెనకెళ్ళు, హిప్ మూమెంట్స్ కనబడట్లేదు.
ఎంత బాగా చేసిందో డాన్స్ అయితే మాత్రం.
వెనకెళ్ళు, ఇంకొంచెం వెనకెళ్ళు.
సంవత్సరానికి అయిపోతుంది. వచ్చే సంవత్సరానికి అయిపోతుంది మమ్మీ ఫిబ్రవరికి. అరవై రూపాయలు ఇప్పుడు డెబ్బై డెబ్బై మారిందా రేటు? రెండు వేల ఇరవై ఒకటి ఐదు సంవత్సరాలు. ఇప్పుడు ఇది ఎంత ఉందో చూస్తారో లేదో.
ఎన్ని డాన్స్లు వేసింది తెలుసా అండి, సడన్గా చేసేసిందండి డాన్స్. మేమైతే ఎంత నవ్వుకున్నామో. యాక్చువల్గా ఇది చాలా టాలెంటెడ్ అండి, కానీ అది యూటిలైజ్ చేసుకోదు, పెంకితనం చేయడంలో యూటిలైజ్ చేస్తుంది. మంచిగా చేసిందండి, చాలా బాగా చేసింది, ఎంత ఫాస్ట్గా చేసింది. ముందు అది సడన్గా చేసేసరికల్లా మేమెవరం వీడియో క్యాప్చర్ చేయలేదు, తర్వాత చేస్తుంది కదా అని చేసేసరికల్లా మామూలుగా చేసింది. తర్వాత రెడీ అయిపోయాం ఎవరింటికి వాళ్ళు. చెల్లి మా చెల్లి రెడీ అయిపోయింది, నేను రెడీ అయిపోయాను. డాడీ అదే అంటున్నారు, ఇంతవరకు ఉన్నారు కదమ్మా మీరిద్దరు బ్యాగులు పట్టుకొని వెళ్ళిపోతుంటే మమ్మీ ఏమో డల్ అయిపోయింది చూడండి రా అనేసి చెప్తున్నారనమాట. మళ్ళీ వస్తానులేండి డాడీ అనేసి చెప్తున్నాను. మమ్మీ వెళ్ళే ముందు బొట్టు పెడతారు, సో మాకు బొట్టు పెట్టేసి మమ్మీ అయితే అంటే అందరూ ఉంటే మమ్మీకి చాలా ఇష్టమండి, అందరూ కలిసి ఉండడం, సరదాగా కలిసి వెళ్ళడం అనేది మమ్మీకి చాలా చాలా ఇష్టం అనమాట. సో మేమందరం వచ్చి ఒకేసారి వెళ్ళిపోగానే మమ్మీ డల్ అయిపోతారు బాగాను. ఈ మా పొట్టి చూసారా బొట్టు పెట్టిమని వచ్చేసింది ఇక్కడికి. మేము అదే కొంతసేపు అలా డే అయితే మాత్రం చాలా హ్యాపీగా గడిచిందండి. ఈ లోపు మా పొట్టిది ఏం చేసింది తెలుసా అండి, ఒక పిడత పని చేసింది. మమ్మీ క్లిప్ ఉంటుంది కదా పాపం, అన్ని స్టోన్స్ పీకేసిందండి రాక్షసి. ఆ తర్వాత అదే అంటున్నాను చూడు, ఇది వచ్చినప్పుడు అన్నీ దాచేసుకుంటాను అందుకోసమే అని మమ్మీ చెప్తున్నారనమాట. తర్వాత మమ్మీ డాడీకి బాగా చెప్పేసి మేము అయితే వెళ్ళిపోతున్నామంటే ఇదే కొంచెం బాధ అనిపిస్తుంది. డే అంతా మంచి డే అంతా మంచిగా హ్యాపీగా గడిపేస్తాము, వెళ్ళేటప్పుడు బాయ్ చెప్పేస్తున్నప్పుడు కొంచెం బాధ అనిపిస్తుంది అనమాట. ఇక్కడ చూడండి ఎన్ని స్టంట్స్ చేస్తుంది ఇక్కడ. ఆ లైట్స్ అవి వేసేసి ఫొటోస్ తీయమని స్టిల్స్ ఇస్తుంది అనమాట. అలా ఒక్క నిమిషం కూడా నించోదు. మీరు ఎప్పుడు వీడియోలో చూడండి దాన్ని, ఎప్పుడు గెంతుకొని డాన్స్లు వేసుకొని ఉంటుంది అనమాట.
డాడీ బాయ్, డాడీ వస్తారు కావాలా?
చెల్లిని అయితే డాడీ డ్రాప్ చేస్తున్నారు, సో డాడీ కూడా వస్తున్నారనమాట. మేము అక్కడ ఏంటంటే చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర రుబ్బు అమ్ముతారండి, అక్కడ రుబ్బు తీసుకొని వెళ్ళిపోదామని ఒక మమ్మీ కిందకి వచ్చేసారు మమ్మల్ని బా మాకు బాయ్ చెప్పడానికి. సో మేమైతే వెళ్ళిపోతున్నాం అనమాట. సో మమ్మీ వాళ్ళ ఇంట్లో ఈ రోజు అయితే ఇలా గడిచిందండి. వ్లాగ్ ఎక్కడితోనైతే ఎండ్ చేసిన మరో మంచి వ్లాగ్తో మీ ముందుంటాను. నా ఛానల్ కొత్తగా చూసే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, thank you for watching. See in the next vlog.